Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరికి ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లేడీస్కి బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళు ఎక్కువ కష్టపడకుండా, ఆల్రెడీ మన దగ్గర వాషింగ్ మిషన్స్ ఉన్నా కానీ మనం హ్యాండ్ వాష్తో కొన్ని చేస్తూ ఉంటాం. కర్టెన్స్, అలాగే కొన్ని షూస్ అలాంటివి, సాక్స్ అలాంటివి, అవి కూడా మనం క్లీన్గా వాషింగ్ మిషన్ ఎలా క్లీన్ చేసుకోవచ్చో చెప్దాం అనుకుంటున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ ఐడియా. ఒకవేళ తెలుసుంటే మీరు లైట్ తీసేసుకోండి, ఒకవేళ తెలియని వాళ్ళు అయితే యూజ్ చేసుకోండి ఇన్ఫర్మేషను. ఫస్ట్ అయితే షూస్ని అయితే వాటర్లో అన్ని షూ సాక్స్ రెండు ఒకేసారి వేస్తున్నానండి. వాటర్లో వేసేసి ఒక 15 మినిట్స్ అలాగైతే సోక్ చేశాను. దాంట్లో ఏం లిక్విడ్ కూడా యాడ్ చేయలేదు, జస్ట్ వాటర్లో ఫస్ట్ టైము అలా వాటర్లో ఒక 15 మినిట్స్ ఉంచాక కొంచెం మట్టిపోయింది కదా, తర్వాత మళ్ళీ వాటర్ పట్టేసి మళ్ళీ ఒకసారి అలా మొత్తం జాడిచ్చేసాను. అప్పటికి చాలా మట్టే వచ్చింది. ఇలా అయితే మొత్తం పెట్టేసేసి నేను ఒక్కొక్కటి తీసుకుంటూ ఇలా జాడిచ్చినట్టు చేస్తూ వాషింగ్ మిషన్ అయితే వేశాను. నార్మల్గా మనం హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఎక్కువ ఉన్నప్పుడు షూస్ కానీ సాక్స్ కానీ హ్యాండ్ వాష్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అయినా కానీ మనము అంత కాస్ట్ పెట్టేసుకొని వాషింగ్ మిషన్ కొనుక్కొని ఎందుకంటే కష్టపడడం, అందుకని ఈజీగా ఇలా అయితే చేసేసుకోండి. మీకు ఇంకొక యూస్ఫుల్ కూడా ఉంటుందండి. ఇప్పుడు రైనీ సీజన్ కదా, మనం షూ వాష్ చేసినప్పుడు హ్యాండ్ వాష్తో అవి మనకి వెంటనే ఆరిపోవండి, డ్రై అవ్వవు, మనకి టైం పడుతుంది, ఒక 2 డేస్ అలా పడుతుంది. అదే మనము వాషింగ్ మెషిన్ వేయడం వల్ల మ్యాక్సిమం అంతా వాటర్ అంతా పోయిద్ది కాబట్టి త్వరగా డ్రై అవుతుందండి. నేను ఇంత కూల్ క్లైమేట్లో కూడా నేను నైట్ వేస్తే మార్నింగ్ కల్లా మొత్తం డ్రై అయిపోయింది. అందుకోసమే చాలా యూస్ఫుల్ అయ్యిందని చెప్పి చెప్తున్నాను. ఈ టైంలో అందరు స్కూల్స్కి వెళ్తూ ఉంటారు పిల్లలు కూడా, వాళ్ళకు కూడా డైలీ షూ కావాలి కాబట్టి ఇలా మీరు పాడైపోయిన వెంటనే నైట్ వేసేస్తే మార్నింగ్ కల్లా వెంటనే డ్రై అయిపోతున్నాయి. ఇందులో అయితే నాకైతే బాగా యూస్ఫుల్ అని అనిపిస్తుందండి. సాక్స్ కూడా మంచిగా క్లీన్గా వచ్చాయి, అలాగే షూ కూడా క్లీన్గా వచ్చాయండి. మీకు చూపిస్తాను ఎలా వచ్చాయని. మంచిగా వైట్గా అయితే వచ్చాయండి. మనం హ్యాండ్ వాష్ చేసినా కానీ ఇంత కష్టపడి చేసినా కానీ ఇంత మంచిగా అయితే రావనిపించింది నాకు. చాలా బాగా వచ్చాయి. మీకు కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది కదా బాటమ్ సైడ్, నార్మల్గా హ్యాండ్ వాష్ కూడా చేసి చూసానండి. నాకైతే అది పోదు, మ్యాక్సిమము ఇలానే ఉంటుంది. కానీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా నీట్గా అయితే వాష్ అయితే అయ్యాయి. మీకు కూడా కావాలంటే ఇలా ట్రై చేయండి. మెయిన్ నాకు నచ్చింది ఏంటంటే వెంటనే డ్రై అయిపోయాయండి. నైట్ పెట్టేస్తే మార్నింగ్ కల్లా డ్రై అయిపోయింది. నేను మార్నింగ్ షూ వేసుకొని వాకింగ్ కూడా వెళ్ళాను. ఇలా అయితే డ్రై చేసుకున్నాను. అండ్ మీకు ఇంకొకటి కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్దాం అనుకున్నాను. ఇంకొక టిప్ కూడా, నేనైతే సాక్స్ చాలానే ఉన్నాయి. ఆ సాక్స్ అన్నిటిని నేను అలా పెట్టేసి ఫోల్డ్ చేసి పెట్టినా కానీ మనకి సాక్స్ ఏమి తీసుకుంటున్నామో అర్థం కావట్లేదు. అన్నీ ఒక బాక్స్లో పెట్టేసి నేను ఎలా స్టోర్ చేసుకుంటాను. నార్మల్ షూ బాక్స్ ఒకటి ఉందండి, దాన్ని తీసుకున్నాను.
పేపర్ది. దానిలో నేను ఇలా సాక్స్ని అయితే ఫోల్డ్ చేసుకొని మంచిగా పెట్టేసుకున్నాను. ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను క్లియర్గా అయితే. నేను ఫోల్డ్ కూడా చేయలేదండి, ఇలా రౌండ్లా చుట్టాను. దానివల్ల మనకి ఏంటంటే కనిపిస్తూ ఉంటుంది ఈ సాక్స్ అని చెప్పేసి. మడత పెట్టేసి ఒకదాని మీద ఒకటి పెట్టేసామనుకో మనకి బోటం ఏముందో కూడా కనిపించదు కదా, అందుకోసం అన్నీ ఇలా అయితే చేశాను నేను. అప్పుడు మనకి క్లమ్జీ అవ్వకుండా అయితే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ ఆర్డర్ లేకుండా అలా ఉంటుంది అని చెప్పేసి రెండు సాక్స్ని కలిపేసేసి ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసేసాను. తర్వాత నేనైతే బాక్స్లో అయితే పెట్టేసాను ఒకదాని తర్వాత ఒకటి. అలాగా నేను సాక్స్ అనేది నేను ఖచ్చితంగా అయితే అన్నీ ఒక 10 pairs ఉన్నాయి అనుకో ఇంట్లో అందరికి కలిపేసి ఆ 10 pairs నేను ఒకేసారి వాష్ చేస్తానండి. ఎవ్రీ టైం ఒకటి ఒకటి అలా వాష్ చేయను. వాషింగ్ మిషన్ వేసినప్పుడు షూ సాక్స్ రెండు కలిపేసేసి ఫస్ట్ దాన్ని మంచిగా వాటర్లో జాడిచ్చేసి తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా ఉంచి వాటర్లో ఫ్రెష్ వాటర్ పట్టేసి తర్వాత తీసి వాషింగ్ మిషన్లో వేస్తాను. ఎందుకంటే దానికి ఆల్రెడీ షూకి మనకి డస్ట్ పార్టికల్స్ చాలానే ఉంటాయి. ఆ డస్ట్ పార్టికల్స్ అన్నీ మనకు వాషింగ్ మిషన్లో పడతాయి. అప్పుడు డైరెక్ట్గా వేయడం వల్ల ఇప్పుడు వాషింగ్ మిషన్ కూడా స్మెల్ వస్తుంది, అంత మంచిగా ఉండదు. దానికోసం అయితే ఇలా వాటర్లో జాడిచ్చి తర్వాత అయితే వేస్తాను. సగం అంతా మురుగంతా జాడిచ్చినప్పుడే పోద్ది. ఒక 15 మినిట్స్ మనం సోక్ చేసాం కదా, అప్పుడే పోయిద్ది. ఇందులో జస్ట్ మనకి మంచిగా వాష్ అవ్వడానికి అండ్ లిక్విడ్ వేస్తాం కాబట్టి తర్వాత మనకి మంచిగా డ్రై అవ్వడానికి బాగా యూజ్ అవుద్ది. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ఫాలో అవ్వండి. అండ్ మీకు ఓన్లీ షూ అండ్ సాక్సే కాదండి, దీంట్లో మనం డోర్ మ్యాట్స్ కూడా మంచిగా వాటర్లో ఒక 15 మినిట్స్ ఉంచేసేసి తర్వాత డోర్ మ్యాట్స్కి కొంచెం లిక్విడ్ యాడ్ చేసేసి ఒక 15 మినిట్స్ ఉంచిన తర్వాత మళ్ళీ జాడిచ్చినట్టు చేసేసి మళ్ళీ వాటర్ పట్టేసి ఒక 2 టైమ్స్ అలా చేసేసి తర్వాత వాషింగ్ మిషన్లో వేసేయండి. కొంచెం లిక్విడ్ యాడ్ చేసుకొని చాలా క్లీన్గా అయితే వస్తుంది. నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను, నా ఛానల్లో వీడియో కూడా ఉంది. మీకు కావాలంటే నేను కమెంట్ సెక్షన్లో లింక్ అయితే పెడతాను. అండ్ నెక్స్ట్ అయితే మీరు ఈ ప్రాసెస్ అంతా చేసిన డోర్ మ్యాట్స్ వేసినా కానీ షూ వేసినా కానీ వాషింగ్ మిషన్ని మనం క్లీన్ చేసుకోవాలి. మన హ్యాండ్తో ఏం అవసరం లేదండి. జస్ట్ మనము కొంచెం దాంట్లో లిక్విడ్ యాడ్ చేసుకొని ఒక 15 మినిట్స్ టైం పెట్టేసేసి స్టార్ట్ చేయండి. మొత్తం వాటర్తో అయితే క్లీన్ అయ్యిద్ది టబ్ మొత్తం. ఎందుకంటే మనము షూ అంటే మనం బయట ఎక్కడెక్కడో తిరుగుతాము, అలాగే డోర్ మ్యాట్స్ కూడా మనము మన కాలుకున్న డస్ట్ అంతా డోర్ మ్యాట్స్కే ఉంటుంది కాబట్టి ఆ డస్ట్ పార్టికల్స్ అన్నీ మనకి వాషింగ్ మిషన్ టబ్లో అయితే స్టోర్ అయి ఉంటాయేమో. ఒకవేళ మేబీ ఉన్నా కానీ ఏం కాకుండా ఉండడం కోసం, జెమ్స్ అలాంటివి ఏమి ఉండకుండా ఉండడం కోసం దాంట్లో కొంచెం లిక్విడ్ యాడ్ చేసుకొని ఒక 15 మినిట్స్ అలా ఆన్ చేసుకొని రన్ చేసుకుంటే 15 మినిట్స్ తర్వాత క్లీన్ అవుతుంది. తర్వాత మనం నార్మల్ క్లోత్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే డస్ట్ ఉన్నాయి అయితే మనం తర్వాత టబ్ క్లీన్ చేసుకోవడమే చాలా బెటర్ ఆప్షన్ అండి. మీరు కూడా ఒకసారి అలానే చేయండి, చాలామంది చేస్తూ ఉండొచ్చు. అండ్ నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. నా ఛానల్లో స్పెషల్గా అయితే గోల్డ్ కాయిన్స్ని పర్చేస్ చేస్తూ ఉంటాను. ఎక్కడ పర్చేస్ చేసినా ఆన్లైన్లో పర్చేస్ చేసి ఉంటే వాటి కాస్ట్ ఎంత పడింది, క్వాలిటీ ఎలా ఉంది, ఎగ్జాక్ట్గా ఇచ్చారా లేదా, లేదంటే ఆన్లైన్లో మనం పర్చేస్ చేసేటప్పుడు గోల్డ్ కాస్ట్ కన్నా తక్కువ కాస్ట్కి ఎలా బై చేయొచ్చు. నార్మల్గా మనం డైరెక్ట్గా కాయిన్ కొన్నామంటే కాయిన్కి మనం మేకింగ్ ఛార్జెస్ ఇస్తాం కాబట్టి ఆ మేకింగ్ ఛార్జెస్ ఏమీ లేకుండా ఎలా పర్చేస్ చేయాలని చెప్పి చెప్తా ఉంటాను. అలాగే ఏదైనా గోల్డ్ జ్యువెలరీ పర్చేస్ చేసినా కానీ వాటి డిజైన్ చూపిస్తూ ఉంటాను. అలాగే ఎన్ని గ్రామ్స్ అయిందో కూడా చెప్తాను. అలాగే ఎంత మనీ అయిందో కూడా చెప్తాను. అండ్ ఇంకా అయితే నా ఛానల్లో అయితే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏమైనా బిలో 500 రూపీస్లో ఏమైనా పర్చేస్ చేసి ఉంటే వాటి గురించి అయితే రివ్యూ అయితే ఇస్తానండి. జెన్యున్ రివ్యూ అయితే ఉంటుందండి, ట్రస్ట్ మీ అండి. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తాయి. ఏమైనా యూస్ఫుల్ టిప్స్ ఇలాంటి హౌస్ వైఫ్స్ కానీ ఎవరికైనా యూస్ఫుల్ టిప్స్ ఏమైనా ఉంటే అవి కూడా షేర్ చేసుకుంటాను. Please like, share and subscribe my channel అండి. Thank you.